నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. ఉలవలు కర్ణాటకలోని మైసూరులో ఎసి సరుకు 5400 నుండి 5500, రైతుల సరుకు 5200 నుండి 5300 మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో ఎసి సరుకు 5700 నుండి 5800, రైతుల సరుకు 5300 నుండి 5400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. బొబ్బర్లు కర్ణాటకలోని మైసూరు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లో కలిసి వారంలో 3 నుండి 4 వాహనాల బొబ్బర్ల రాబడిపై నాణ్యమైన సరుకు 8500 నుండి 9200, మీడియం 7000 నుండి 7500. కుస్తగిలో 100 బస్తాల రాకపై నాణ్యమైన సరుకు 10,000 నుండి 10,500 మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 3 నుండి 4 వాహనాల కొత్త సరుకు రాబడిపై నలుపు రకం 8000 నుండి 8200, ఎరుపు 6500, తెలుపు 7500. పొదిలిలో 3 నుండి 4 వాహనాల రాకపై పాత బొబ్బర్ల అమ్మకంపై 9000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. కొర్రలు ఆంధ్రప్రదేశ్లోని బేతంచెర్ల, డోన్, గిద్దలూరు, పోరుమామిళ్ల ప్రాంతాలలో ప్రతిరోజు 3 నుండి 4 వాహనాల కొర్రలు రాబడిపై నాణ్యమైన సరుకు 2800 నుండి 3000, మీడియం 2100 నుండి 2200. చాగలమర్రి, మైదుకూరు, కమలాపురం ప్రాంతాలలో 4 నుండి 5 వాహనాల కొర్రల రాబడిపై నాణ్యమైన సరుకు తెలుపు 3800 నుండి 4000, పచ్చ సరుకు 3000. కర్నూలులో 200 నుండి 250 బస్తాల రాకపై 2500 నుండి 2800. కర్ణాటకలోని బళ్ళారిలో 700 నుండి 800 బస్తాల రాకపై స్థానికంగా 3000 నుండి 3500, మీడియం 2500 నుండి 2800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. జొన్నలు తెలంగాణలో రబీ సీజన్ నవంబర్ 27 నాటికి జొన్నల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 11,381 ఎకరాల నుండి పెరిగి 15,454 ఎకరాలలో విస్తరించగా, గుజరాత్లో 15,000 హెక్టార్ల నుండి తగ్గి కేవలం 3,000 హెక్టార్లకు పరిమితమైంది. కర్ణాటకలోని జొన్నల ఉత్పాదక కేంద్రాల వద్ద 10 నుండి 12,000 బస్తాల సరుకు రాబడిపై 2200 నుండి 2300. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాలలో మహీంద్ర రకం జొన్నలు 2400 నుండి 2600, మిల్క్ వైట్ జొన్నలు 2800 నుండి 2950, పచ్చిజొన్నలు 4300 నుండి 4500, ఎరుపు రకం 2700 నుండి 2950. గుజరాత్లోని రాజ్కోట్లో 3 నుండి 4 వేల బస్తాల రాకపై తెల్లజొన్నలు 3900 నుండి 4100, మీడియం 3650 నుండి 3800, పచ్చిజొన్నలు 2150 నుండి 2350.
గిద్దలూరులో 2 నుండి 3 వాహనాల జొన్నల రాకపై 2250 నుండి 2300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సజ్జలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఉత్పాదక ప్రాంతాలలో ప్రతిరోజు 2 నుండి 3 వాహనాల రాకపై 2050 నుండి 2150, గుజరాత్లోని రాజ్కోట్లో 500 నుండి 600 బస్తాల రాకపై 2600 నుండి 3000, ఉత్తరప్రదేశ్ మార్కెట్లలో 10 నుండి 15 వాహనాల సరుకు రాకపై మానవాళి కోసం వినియోగించే సరుకు 3000, మహారాష్ట్ర కోసం పశుగ్రాసం సరుకు 2600 నుండి 2650 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పంజాబ్ కోసం రవాణా అవుతున్నది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.